Hi friends, welcome to Shalini Nature Videos. Prakruti అనేది ఎంత అద్భుతమైనది అనేది దాన్ని ఆస్వాదించిన వారికే ఎక్కువగా తెలుస్తుంది. ఆ విషయంలో మొదటగా మనకు పూర్వకాలం నుండి రాజులే మొట్టమొదట స్థానాన్ని ఆక్రమించారని చెప్పుకోవచ్చు. ఇంతకుముందే నా యూట్యూబ్ ఛానల్లో, మా Shalini Nature Videos ఛానల్లో మీకు కొండగండెడు కొండ మీద రాజులు ప్రకృతికి ఎలాగ ప్రాధాన్యత ఇచ్చి కొండ మీద కోటలు కట్టి ఏ విధంగా ప్రకృతికి ప్రాధాన్యత ఇచ్చారో, అదేవిధంగా ఇక్కడ నేను పండగ విషయంలో Parlakimidi వచ్చినప్పుడు ఇక్కడ Parlakimidi కోటను చూడడం జరిగింది. ఇక్కడ కూడా అదేవిధంగా Parlakimidi రాజులు ప్రకృతికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అదే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. అన్నీ కూడా ప్రకృతిలో అలలారుతూ ఎంతో హ్యాపీగా ఉంటూ ఇక్కడ పక్షులు కిలకిల రావాలు ఉంటాయి. ఇదేమో అక్కడ రాజులు అందరూ కూడా మీటింగ్లు పెట్టుకోవడానికి కాన్ఫరెన్స్ హాల్ లాగా ఉపయోగించడం జరిగేదంట. తర్వాత ఇక్కడ అందరూ కూడా ఉదయాన్నే వ్యాయామం చేసుకోవడానికి Parlakimidi రాజులు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, సూర్యోదయంలో ఎంత బాగా ఎక్సర్సైజ్ అవన్నీ వ్యాయామం చేస్తున్నారో సూర్య నమస్కారాలు చేస్తూ. మనం జనతా గ్యారేజ్లో మొట్టమొదటిగా వస్తుంది కదా ప్రణామం ప్రణామం అని, ఆ సాంగ్కి ఇది చక్కగా మ్యాచ్ అవుతుందని చెప్పవచ్చు. ఇదిగోండి, ఇదే ఆ కోట, Parlakimidi కోట. దూరం నుంచి చూస్తే ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ప్రకృతి కూడా చూడండి, బిల్డింగ్లు కూడా వదిలేయడం వల్ల అవన్నీ ప్రకృతిలో కల్పించుకోవడం జరుగుతుంది. అందుకనే ఎప్పుడు కూడా వాడితేనే ప్రకృతి అనేది ఆ ఇల్లులు మనకి వాడుతూ వదిలేస్తుంది, లేకపోతే అన్నీ ప్రకృతిలో కల్పించుకోవడం జరుగుతుంది. దీనికి ఇదే ఉదాహరణ.
మరొక మంచి చెట్ల గురించి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి చాలా పెద్దవి, కనీసం ఒక 200-300 అడుగులు ఎత్తులో ఉంటాయి. ఇవి Orissa బాదం అంట. ఇవి రాజుగారు తీసుకురావడం జరిగింది.
తీసాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది Parlakimidi లోని BNpelaceroad Parlakimidi. ఇవేమో మన Parlakimidi రాజుగారు వేరే రాష్ట్రం నుండి తీసుకొచ్చారు ఈ మొక్కల్ని. ఇవి ఏంటంటే Orissa బాదం అంట. ఇవి కనీసం తిత్లీ హుదూ తుఫాను 2015 2020లో వచ్చిన తిత్లీ తుఫాను కూడా కనీసం కొమ్మైనా విరగలేదంటే. చూడండి ఎంత పెద్ద ఇవి. చూడండి మానులు కూడా ఎంత గొప్ప మాను.
ఇవి విరవలేదు, అంటే విరగలేదు. అంత చాలా పెద్దమైన చెట్లు ఇవి. చూసారా? ఇగోండి.
ఇలాంటి అద్భుతమైన చెట్లు ఇప్పటి వరకు నేనైతే ఈ మధ్య ఎక్కడా చూడలేదు. బహుశా అమెజాన్ అడవుల్లోనూ అదేవిధంగా ఎక్కడో మహావృక్షాలు అంత పెద్దలో ఉంటాయేమో. ఇవి కనీసం ఇక్కడ వాళ్ళని నేను ఎంక్వైరీ చేస్తే ఇవి మా చిన్నప్పటి నుండి ఒక 70-80 సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నాయి బాబు, ఇప్పుడు కూడా మేము ఇవి ఇరగడం కానీ ఏం చూడలేదని చెప్పారు. ఇలాంటి చెట్లు మనం చూస్తూ ఉండడం చాలా గొప్ప విషయం. Okay friends, thank you, thank you watching.